పార్లమెంట్లో అమిత్ షా మన బాబాసాహెబ్ గారి గురించి అవమానకరంగా మాట్లాడినందుకు బహుజన్ సమాజ్ పార్టీ మన అధినేత్రి బెహన్ కుమారి మాయావతి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మన దేశవ్యాప్తంగా కూడా నిరసనలు చేస్తున్నాం అన్ని రాష్ట్రాల్లో. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మేడ్చల్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి జిల్లాలో మేము ఈరోజు నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉన్న అమిత్ షా బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ని ఆ విధంగా అవమానకరంగా మాట్లాడంటే ఒక సామాన్య పౌరుడికి ఏమ ఏమి భద్రత ఉంది? ఈరోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం దానికి నిరసనగా అమిత్ షా క్షమాపణ చెప్పే వరకు, దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పే వరకు మనందరము నిరసన కార్యక్రమం చేస్తూనే ఉంటాము. అదేవిధంగా అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఢిల్లీలో కూడా నాది కేసు నమోదు చేశాము. ఈరోజు చిన్న పిల్లగాడిని మొదలు పెట్టుకొని ఒక ముస్లిం వరకు కూడా బాబాసాహెబ్ని అవమానిస్తే ఎవరు ఊరుకునేది లేదు. మనందరము దీనికి కట్టుబడి ఉండాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బాబాసాహెబ్ అంటే దేవుడు అందరికీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు బాబాసాహెబ్ వల్లనే ఈరోజు ప్రశాంతంగా జీవించగలుగుతున్నాము. దేవుడు దేవుడు అంటే మోక్షం లభిస్తుందో లేదో కానీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అందరికీ స్వేచ్ఛ అనేది ఈరోజు ఉందనేది మనకు అందరికీ తెలుసు. కావున మనందరము అమిత్ షా క్షమాపణ చెప్పే వరకు మనందరం నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున చేస్తూనే ఉంటాము. అందరికీ జై భీమ్, జై భారత్.